హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
టాలీవుడ్లో వారసత్వం కామన్గా మారింది. తాజాగా నటి, రాజకీయ నాయకురాలు రోజా కూతురు అన్షు మాలిక హాట్ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఆమె ట్రెండీ లుక్, గ్లామర్ ఫోజులు చూసి ఇండస్ట్రీకి నెక్స్ట్ హీరోయిన్ రెడీ అయిందని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం చదువుకుంటున్న అన్షు సినిమాల్లోకి వస్తే భారీ క్రేజ్ సంపాదించుకోవడం ఖాయం అంటున్నారు. సినిమా ఇండస్ట్రీలో వారసత్వం అనేది కామనే. చాలామంది హీరో హీరోయిన్లు తమ వారసత్వంగా కూతుళ్లను, కొడుకులను ఇండస్ట్రీకి పరిచయం చేస్తూ ఉంటారు. అలా హీరో హీరోయిన్లు తమ పిల్లల్ని ఇండస్ట్రీలోకి తీసుకువస్తూ సపోర్ట్ ఇస్తూ ఉంటారు. అయితే ఇప్పటికే చాలామంది హీరో హీరోయిన్ల వారసత్వం ఇండస్ట్రీలో రాణిస్తున్న సంగతి మనకు తెలిసిందే. అయితే తాజాగా మరో హీరోయిన్ కూడా టాలీవుడ్ ఇండస్ట్రీకి దొరికేసింది అంటున్నారు. ఆమె హాట్ ఫోజులు చూస్తుంటే నెక్స్ట్ ఇండస్ట్రీని షేక్ చేయబోయే హీరోయిన్ ఈమెనే అని ఫిక్స్ అవ్వవచ్చు. మరి ఇంతకీ ఆమె ఏ హీరోయిన్ కూతురు అంటే? తమిళ, తెలుగు భాషల్లో తన సినిమాలతో ఒక ఊపు ఊపడమే కాకుండా ప్రస్తుతం రాజకీయాల్లో స్టార్గా రాణించిన Roja Selvamani కూతురు Anshu Mallika. రోజా తమిళ, తెలుగు భాషల్లో ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా ఎన్నో హిట్ సినిమాల్లో నటించింది. అలాగే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి రాజకీయాల్లో కూడా సక్సెస్ అయింది. అయితే అలాంటి రోజా కూతురు అన్షు మాలికకి సంబంధించిన తాజా ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలలో అన్షు మాలిక బోల్డ్ నేస్ని చూసి ఇండస్ట్రీకి నెక్స్ట్ హీరోయిన్ దొరికేసింది అంటూ కామెంట్లు పెడుతున్నారు. తాజాగా అన్షు సెల్వమణి తన హాట్ ఫోటోలను ఇన్స్టాగ్రామ్ ఖాతాలో షేర్ చేసింది. ఆ ఫోటోలలో అన్షు మాలిక ట్రెండీ లుక్కి చాలామంది ఫిదా అవుతున్నారు. థైస్ కనిపించేలా పొట్టి బట్టలు వేసుకున్న అన్షు మాలిక అందానికి చాలామంది ఫిదా అవుతున్నారు. ముఖ్యంగా సినిమాల్లోకి రాకముందే ఇంత గ్లామర్గా ఫోటోలకు ఫోజులు ఇచ్చింది అంటే సినిమాల్లోకి వస్తే ఆమె గ్లామర్తో కుర్రాళ్ల మతి పోగొడుతుంది కావచ్చు అంటూ తాజా ఫోటోలు చూసి చాలామంది నెటిజన్స్ కామెంట్లు పెడుతున్నారు. మొన్నామధ్య కాలంలో అన్షు సెల్వమణి అలా ర్యాంప్ వాక్ చేసుకుంటూ వస్తూ ఉంటే హీరోయిన్గా పర్ఫెక్ట్ మెటీరియల్ అని అనుకున్నారు. తాజాగా తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో షేర్ చేసిన ఫోటోలు చూస్తే మాత్రం అన్షుని దర్శకులు అస్సలు వదలరు. ఖచ్చితంగా ఈమెని సినిమాల్లో తీసుకోవడానికి ఆసక్తి చూపించడం పక్కా. అయితే ప్రస్తుతం అన్షు సెల్వమణి చదువుకుంటుంది. చదువు పూర్తవడంతోనే తల్లి బాటలోనే అన్షు కూడా సినిమాల్లో హీరోయిన్గా రాణిస్తుందని భావిస్తున్నారు. ఇక అన్షు ఇప్పటి యంగ్ హీరోలకి పర్ఫెక్ట్ ఛాయిస్ అని చెప్పుకోవచ్చు. మరి చూడాలి అన్షు మాలికని రోజా సినిమాల్లోకి తీసుకు వస్తుందా లేదా అనేది ముందు తెలుస్తుంది. మొత్తం మీద రోజా కూతురు అన్షు మాలిక గ్లామర్ ఫోటోలు చూస్తుంటే టాలీవుడ్లో ఆమెకు గొప్ప భవిష్యత్తు ఉంటుందని స్పష్టమవుతోంది. అన్షు సినీ రంగ ప్రవేశం కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ